డ్రామా రిహార్సల్స్ జరుగుతున్న ప్లేస్కి సుమలత వస్తుందన్నమాట. ఇక సుమలత అక్కడున్న డ్రామా ఆర్టిస్టులు అలాగే అక్కడున్న వాళ్ళ అంటే ఎవరైతే డ్రామా చేయిస్తారో వాళ్ళ సార్తో కూడా చెప్తూ ఉంటుంది, చూడండి నేను ఈ కాలేజ్ని నేను తీసుకున్నాను, ఇప్పుడు ఈ కాలేజ్కి ఓనర్ని నేనే, నేను చెప్పినట్టుగా జరగాలి. అయితే నాకు ప్రెస్టేజ్ ఇష్యూ, ప్రతి సంవత్సరం కూడా మన కాలేజ్కి డ్రామా కాంపిటీషన్లో అయితే మనకి ఎటువంటి ప్రైజు రావట్లేదు. సో నేను చెప్పినట్టుగా ఇదిగో ఈ పల్లవిని పక్కన డైలాగ్స్ చెప్పుకోవడానికి, డైలాగ్స్ అందించడానికి పెట్టుకోండి, హీరోయిన్గా అక్షితని పెట్టండి. అసలు హీరోయిన్ అంటే క్యూట్గా స్లిమ్గా ఉండాలి, ఇలా బండల్లా కొండల్లా ఉంటే నాకు నచ్చదు. అయినా అసలు చూడండి ప్రిన్సిపల్ గారు మన కాలేజ్లో డ్యాన్స్ టీచర్ ఉన్నారా అని చెప్పి అడుగుతుంది సుమలత. లేరండి అని చెప్పి ప్రిన్సిపల్ అనగానే అప్పుడు సుమలత అంటుంది, అయితే అర్జెంటుగా డ్యాన్స్ టీచర్ని అపాయింట్ చేయండి, ఎందుకంటే మన కాలేజ్లో ఉన్న అందరు స్టూడెంట్స్ స్టడీస్తో పాటు వాళ్ళు డ్యాన్స్లో కూడా ఉంటే ఇప్పుడు ఒక మంచి ఫిట్నెస్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా స్లిమ్గా క్యూట్గా ఉంటారు. ఇలా బండల్లా కొండల్లా లావుగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. సో వాళ్ళ హెల్త్ కూడా మంచిది కాబట్టి అర్జెంటుగా ఒక డ్యాన్స్ టీచర్ని కూడా అపాయింట్ చేయండి అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క ఇక డ్రామా చేయిస్తున్న సార్ అంటారు, అది కాదు మేడం, ఈ అమ్మాయి పల్లవికి అలాగే అంటే చరణ్కి మంచిగా కెమిస్ట్రీ కుదిరింది అందుకే అని చెప్పి అనగానే, చూడండి నేను చెప్పినట్టుగా చెప్ప చేయాలి మీరు, ఏ మీకు ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి సుమలత అంటూ ఉంటే, నాకే ఉంది ప్రాబ్లం, మీరు మీ చేతికి అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, మీ ఇష్టమే కదండి, మీరు ఎలా చెప్తే అలా అని చెప్పి సార్ చెప్పడంతో సరే అయితే ఇదిగో క్యూట్గా ఉన్న ఈ అక్షతని హీరోయిన్గా పెట్టండి చరణ్ పక్కన, ఈ అమ్మాయిని జస్ట్ డ్రై డైలాగ్ ట్రాన్స్లేటర్గా పక్కన పెట్టండి పల్లవిని, అంతే నేను చెప్పినట్టుగా చేయాలి. సో మీకు గుర్తుందిగా కాలేజ్కి మనకే రావాలి ప్రైజ్ డ్రామాలో అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతుంది. ఇటు అక్షిత డ్రామా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళ సార్ ఏమో చూడమ్మా ఇదిగో పల్లవి డైలాగ్ ఎలా చెప్పాలి ఏంటనేది నీకు అందిస్తుంది, నువ్వు ఆ ప్రకారంగా చెయ్యి అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పి అక్షిత అంటుంది. ఇక ఇటు పల్లవి ఏమో డైలాగ్ ఇలా అందిస్తూ ఉంటుంది, ఈవినింగ్ త్వరగా వచ్చేయండి సినిమాకి వెళ్దాము ఏ అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటే ఇక అదే డైలాగు అటు అక్షిత ఏమో అస్సలు ఫీలింగ్ లేకుండా ఏమండి సాయంత్రం మనం బయటకు వెళ్ళాలి కానీ త్వరగా వచ్చేయండి అని చెప్పి నార్మల్గా క్యాజువల్గా చెప్తూ ఉంటుందన్నమాట చరణ్కి ఆ డైలాగ్ అక్షిత. ఇక అప్పుడు వాళ్ళు సార్ అంటారు, అమ్మ అక్షిత నువ్వు చెప్పిన డైలాగ్లో ఏమన్నా ఫీల్ ఉందా, పల్లవి హెల్ప్ చేయమ్మా అక్షితకి అని చెప్పి సార్ చెప్పడంతో అప్పుడు పల్లవి అంటుంది, చూడు అక్షిత నువ్వు డైలాగ్ని పట్టి పట్టి చెప్తున్నావు, అలా చెప్తే అసలు ఆడియన్స్ వింటున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళకి మీ ఇద్దరి మధ్యలో ఎఫెక్షన్ కనిపించాలి అని చెప్పి అనగానే ఎఫెక్షనేగా సార్ ఈసారి నేను చేసి చూపిస్తాను అని చెప్పి అక్షిత మళ్ళీ అదే డైలాగ్ చెప్తుంది. ఇక అప్పుడు కూడా సరిగ్గా చెప్పదు. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా వాచ్ చేస్తున్న వాళ్ళు అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళు సార్ అంటారు, చూడమ్మా అక్షిత నువ్వు చెప్పిన డైలాగ్కి ఆడియన్స్ అంతా నవ్వుతున్నారు, ఫీలే లేదు, అమ్మ పల్లవి నువ్వు ఒకసారి వచ్చి యాక్షన్ చేయమ్మా అని చెప్పి సార్ చెప్పడంతో సరే సార్ అలాగే అని చెప్పి ఇక పల్లవి వచ్చి చరణ్ దగ్గర ఇలాగ చక్కగా క్లోజ్గా మాట్లాడి చెప్తూ ఉంటుంది, ఏమండి ఈవినింగ్ సరదాగా బయటికి వెళ్దాం సినిమాకి, త్వరగా వచ్చేయండి వస్తారుగా అని చెప్పి అలా పల్లవి మాట్లాడుతూ ఉంటే, చూడు ఇది ఇది డైలాగ్ డెలివరీ అంటే చూసి నేర్చుకో అమ్మా, మరి అప్ప చెప్తున్నావు డైలాగ్స్ అని చెప్పి అక్షితకి చెప్తూ ఉంటారు వాళ్ళు సార్. అప్పుడు అక్షిత కోపంగా చెప్తుంది, సార్ ఈ సీన్ నేను చేయను సార్ అనగానే, చేయనంటే ఎలాగమ్మా అని చెప్పి సార్ అంటారు. చేయనంటే చేయను సార్, నెక్స్ట్ సీన్ చేయండి అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు సార్ అంటారు, సరే అయితే మేనేజ్మెంటే మీ చేతుల్లో ఉంది, ఇక మేమేం చేస్తాం అని చెప్పి, సరే అయితే నెక్స్ట్ సీన్ కొంచెం రొమాంటిక్గా ఉంటుంది అని చెప్పి సార్ చెప్పడంతో, ఇలాంటి సీన్స్ కదా సార్ నేను పండిస్తాను చూడండి అని చెప్పి అక్షిత అంటుంది. సరే అయితే చూడమ్మా అక్షిత, నువ్వు అట్నుంచి రావాలి, చరణ్ అట్నుంచి వస్తాడు, అయితే నువ్వు ఏదో తట్టుకొని చరణ్ మీద పడబోతూ ఉంటావు. ఇక ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని అలా చూసుకుంటూ కాసేపు వెనకాల బ్యాక్గ్రౌండ్ నుంచి సాంగ్ వస్తుంది, ఓకేనా ఇది సీన్ అని చెప్పి సార్ చెప్తారు. చూడండి సార్ ఇప్పుడు ఎలా అల్లుకుపోతానో అని చెప్పి ఇక అక్షిత రెడీగా వస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అక్షిత పడబోతూ ఇక చరణ్ని ఒక తోపు తోయగానే చరణ్ వెళ్ళి పడబోతూ ఉంటే పల్లవి పట్టుకుంటుందన్నమాట. ఇక పల్లవి అటు చరణ్ ఇద్దరు ఒకరినొకరు అలా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇది కదా సీన్, చూడు ఎంత బాగుందో ఇలా ఇది అని చెప్పి సార్ అంటూ ఉంటే ఇటు అక్షితకి ఒళ్ళు మండిపోతూ ఉంటుందన్నమాట. చరణ్ చరణ్ అని చెప్పి అక్షిత పిలుస్తున్నా కూడా చరణ్ మాత్రం అక్షిత పిలిచిన పలకకుండా పల్లవినే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బయట కూర్చున్న అందరు ఆడియన్స్ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక ఆ సౌండ్కి ఇటు నార్మల్ అలర్ట్ అవుతారనమాట. ఇక లేచి నించుంటారు ఇటు పల్లవి అలాగే చరణ్. ఆ తర్వాత ఇక సార్ అంటారనమాట, చూడు ఎంత బాగుందో అది వీళ్ళిద్దరికి కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది అని చెప్పి సార్ చెప్తూ ఉంటే అప్పుడు అక్కడికి ఇక వస్తుందన్నమాట సుమలత. ఏమైంది సార్ అని చెప్పి అనగానే ఇక అక్షిత కావాలని చెప్తుంది, చూడండి మ్యా చూడండి ఆంటీ అసలు ఈ పల్లవి కావాలని చెప్పి దూరుతుంది ప్రతి దాంట్లో, అసలు తనకి మీరు ఏం చెప్పారు, జస్ట్ డైలాగ్స్కి హెల్ప్ చేయమని కదా చెప్పారు, కానీ ప్రతి క్యారెక్టర్లోకి దూరిపోతుంది, తను ఏదో పెద్ద హీరోయిన్ లాగా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అయ్యో లేదు పల్లవి అలా ఏం చేయట్లేదు అని చెప్పి సార్ చెప్పినా కూడా లేదు నేను అక్షిత మాట నమ్ముతాను అని చెప్పి సుమలత అంటుంది. అసలు ఈ అమ్మాయి ఇక్కడ అవసరం ఏంటి, ఈ అమ్మాయిని తీసి పడేస్తే అయిపోతుంది కదా అని చెప్పి అంటుందన్నమాట సుమలత. సార్ కూడా ఏం చేయలేక సరే అమ్మా మీరు ఎలా చెప్తే అలాగా అని చెప్పి అనగానే ఇక సార్ వచ్చి ఇక సుమలత వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సార్ ఏమో అమ్మ పల్లవి సారీ అమ్మ అనగానే మీరెందుకు సార్ నాకు సారీ చెప్తారు, అక్కడ సుమలత మేడం వాళ్ళ చేతిలో ఈ కాలేజ్ ఉంది, వాళ్ళు చెప్పినట్టు మీరు చేయాలి, ఇక సుమలత మేడం ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు తెలుసు, మీరు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక అందరూ వెళ్ళిపోగానే ఇక అక్షిత వచ్చి పల్లవితో అంటుంది, చూసావా నువ్వు హీరోయిన్ ప్లేస్లో ఉన్నావు, కానీ ఇప్పుడు అసలు అవసరమే లేదు ఈ డ్రామాకి అని చెప్పి బయటికి తీసి పడేయించాను, అది నా పవర్ అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి నవ్వుతూ ఉంటుంది. ముందు నువ్వు డైలాగ్స్ సరిగ్గా చెప్పడం నేర్చుకోమ్మా, ఇప్పుడు చెప్పినట్టే అక్కడ బయట ఫైనల్లో చెప్పావనుకో అందరూ కూడా నవ్వుతారు, కాలేజ్ పరువు కూడా తీసిందాని అవుతావు, అది చూసుకో అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. మరో పక్క ఇక వైష్ణవితోని ఇంటికి వచ్చి అక్షత చెప్తుంది, మమ్మీ కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సుమలత ఆంటీ వాళ్ళు అనగానే ఏం మాట్లాడుతున్నావు బేబీ అని చెప్పి వైష్ణవి అంటుంది. అవును మమ్మీ, వాళ్ళు వచ్చేదాకా అసలు ఎవరికీ తెలియదు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అసలు ఇప్పటిదాకా పల్లవితో చాలా ఇబ్బంది పడ్డాను కదా కాలేజ్లో, సుమలత ఆంటీ నాకు చాలా సపోర్ట్ చేశారు, ఇక డ్రామాలో కూడా పల్లవిని తీసేశారు మమ్మీ నేను చెప్పడంతో అని చెప్పి చాలా హ్యాపీగా అక్షత చెప్తూ ఉంటే చాలా మంచి పని చేసావు బేబీ అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఈ లోపల పల్లవి అటువైపుగా వస్తూ ఉంటే చిటికలు వేసి మరీ పిలుస్తుందనమాట వైష్ణవి. ఇక వైష్ణవి అక్షత వస్తారు పల్లవి దగ్గరికి. ఏంటి కాలేజీలో నుంచి తీసేశారంటగా, డ్రామాలో నుంచి నిన్ను బాగా అయింది, అది మా బేబీ పవర్ అంటే అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే ఇక పల్లవి రివర్స్లో నవ్వుతూ ఉంటుంది. ఏంటి నీకు పిచ్చి పట్టిందా డ్రామాలో నుంచి నిన్ను తీసేసరికి అని చెప్పి అక్షత అంటూ ఉంటే, నాకు పిచ్చి కాదు, మీరు నిజంగా ఇంత అల్ప సంతోషులేంటి, మిమ్మల్ని చూస్తుంటేనే నాకు నవ్వొస్తుంది, ఏదో చిన్న పిల్లల్లాగా ప్రతిదానికి ఏదో గ్రేట్ చేసేసి పని పని చేసేసాను అన్నట్టుగా నువ్వు మా బేబీ ఎంత గ్రేట్ పని చేసింది అని చెప్పి మీ అమ్మ ఇద్దరూ సరిపోయారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏయ్ అని చెప్పి గట్టిగా పల్లవి మీద చేయి చూపించి మరీ అరుస్తూ ఉంటుంది వైష్ణవి. అప్పుడే అక్కడికి గుండమ్మ అలాగే వస్తారనమాట. ఆదిత్య ఏమైంది ఏమైంది పల్లవి గొడవ ఏంటి అని చెప్పి ఇటు ఆదిత్య గుండమ్మ అంటూ ఉంటే ఏం లేదమ్మా అని చెప్పి పల్లవి అంటుంది. వైష్ణవి నువ్వైనా చెప్పు అని చెప్పి అనగానే ఇక పల్లవి నేను చెప్తున్నాను కదమ్మా ఏమీ లేదు ఏదో మామూలుగా అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా వైష్ణవి అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపల అక్కడికి శ్రీనివాసరావు వస్తారు. అమ్మ గుండమ్మ ఆది మీరు బయటికి వెళ్ళారు కదా ఏమైందా పని అని చెప్పి అనగానే రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ అన్నిట్లో వస్తుంది మామయ్య, మా అమ్మాయి ఫోటో వేసాం కదా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, అమ్మ మీ అమ్మాయి మీ దగ్గరకు వచ్చేదాకా టీవీలో న్యూస్ పేపర్లో ప్రతి దాంట్లో వచ్చేదాకా యాడ్స్ ఇస్తూనే ఉండాలి అని చెప్పి అనగానే అలాగే అమ్మ అని చెప్పి ఆదిత్య అంటారు. ఇక శ్రీనివాసరావు కూడా అంటారు, అమ్మ గుండమ్మ ఈసారి ఖచ్చితంగా నా మనవరాలు తిరిగి వస్తుంది, నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది అని చెప్పి ఆయన కూడా చెప్తూ ఉంటారు. మరోపక్క ఇక నైట్ డిన్నర్లోకి ఇటు సుమలత ఏమో అందరికీ ఒక్కొక్క చపాతీ బీట్రూట్ కర్రీ చేసి పెడుతుందనమాట. ఏంటి అన్నం వండలేదా అని చెప్పి బామ్మ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అంటూ ఉంటే అన్నం తింటే పాయిజన్, అది తింటే త్వరగా చచ్చిపోతాము అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇక ఇటు చరణ్ కూడా అంటాడు, మాకు ఇక్కడ అన్నమే అలవాటైంది అనగానే ఏముంది అలవాటే కదా మార్చుకుంటే పోతుంది అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. మాకు అన్నం కావాల్సిందే అని చెప్పి బామ్మ అటు ప్రసాద్ అంటూ ఉంటే లేదు ఈ ఇంట్లో నేనున్నంత వరకు మీకు అన్నం అనేది దొరకదు, చపాతీయే సింగిల్ చపాతీ తినాలి అని చెప్పి అందరికీ ఒక్కొక్క చపాతీయే పెడుతుందనమాట. ఇక అప్పుడు శాన్వి అంటుంది వాళ్ళ అమ్మ ప్లేట్లో చూసి సుమలత ప్లేట్లో హాఫ్ చపాతీ ఉంటుంది. ఏంటి మమ్మీ మరి హాఫ్ చపాతీ సరిపోతుందా అనగానే సరిపోతుందిలే, నాకు ఈ హాఫ్ చపాతీ ఎక్కువ, రేపటి నుంచి మీ డాడీకి కూడా హాఫ్ చపాతీయే అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఈ తిన్న ఒక్క చపాతీ తినే మలమల మాడిపోతున్నాను ఇంకా హాఫ్ చపాతీ అంట అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటే ఇలాగే తినాలి, అప్పుడే హెల్తీగా ఉంటాము అని చెప్పి సుమలత ఇక అలా చెప్తూనే ఉంటుంది. కానీ తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక అప్పుడు బామ్మ అంటుంది, చూసావా నీ కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, సరిగ్గా అన్నం తినకపోతే డైటింగ్ చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది అనగానే, ఏమీ కాదులేండి, అయినా శాన్వి నాకు కాసేపు అయ్యాక జ్యూస్ ఇవ్వు, నేను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి ఇక వెళ్ళిపోతుందన్నమాట సుమలత. ఇక ఇటు పక్క చరణ్ అనుకుంటాడు, మామ్కి కొంచెం బాగాలేదు కదా, మార్నింగ్ నుంచి కాలేజ్లో ఉండేసరికి కొంచెం టైర్డ్ ఫీల్ అవుతున్నట్టుంది. ఇప్పుడు కనుక నేను ఇంటికి అక్షితని పిలిపించాను అనుకో, అక్షిత చేత కొంచెం సర్వీస్ చేయిస్తే మామ్కి కొంచెం గుడ్ ఇంప్రెషన్ కలుగుతుంది కదా అక్షిత మీద అని చెప్పి పక్కకు వచ్చి తినేసి ఇక అక్షిత కాల్ చేస్తాడనమాట. ఇక అక్షిత ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది చరణ్తోని. ఇక అక్కడే అప్పుడే కిచెన్లో వర్క్ చే అంటే గిన్నెలు తోముతూ ఉంటుంది పల్లవి. చెప్పు చరణ్, ఈ టైంలో ఫోన్ చేసావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ చెప్తాడు, ఏం లేదు మమ్మీకి కొంచెం టైర్డ్గా ఉంది, నువ్వు కనుక ఇంటికి వచ్చి కొంచెం సర్వీస్ చేసావనుకో నీకు నీ మీద మంచి ఒపీనియన్ కలుగుతుంది కదా అనగానే, మంచి మాట చెప్పావు చరణ్, ఇప్పుడే బయలుదేరి వస్తాను, ఆంటీకి నా మీద గుడ్ ఒపీనియన్ వస్తే మన పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ కదా, ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుందన్నమాట అక్షిత. ఇక కిచెన్లో గిన్నెలు కడుగుతున్న పల్లవిని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది అక్షిత, నేను ఒక్కదాన్నే వెళ్తే ఏముంది, ఆంటీకి నా మీద ఎలాగో మంచి పేరు అయితే వస్తుంది, ఇదిగో తోడుగా ఈ పల్లవిని కూడా తీసుకెళ్ళేస్తే అక్కడ నేను ఆంటీ ముందు ఈ పల్లవిని ఒక పనమ్మాయిని చూసినట్టుగా చూసి ఇన్సల్ట్ చేయొచ్చు, సో పల్లవిని కూడా తీసుకెళ్తాను అని చెప్పి అలా అక్షిత మనసులో అనుకుంటూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.